Welcome to New TV Telugu. మాతృభూమిని శత్రువుల దాడి నుంచి కాపాడేందుకు సైన్యం చేస్తున్న త్యాగాలు ఎనలేనివి. సరిహద్దుల్లో ఎప్పుడు ఎలా శత్రువు దాడి చేస్తాడో తెలియదు. తమ సరిహద్దుల్లో ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ దేశ రక్షణ కోసం సైనికులు తమ ప్రాణాలను ఫనంగా పెడతారు. మాతృభూమి కోసం వారు చూపే తెగువ నిరుపమానం. వారి త్యాగం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వారి సేవలకు వెలకట్టలేం. బోర్డర్లో వారు కష్టాలను చూపే ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎడారి ఎండలో వేడెక్కిన ఇసుకపై ఓ జవాన్ పాపాడ్ను కాల్చిన వీడియోను అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ ఎక్స్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. వేసవిలో ఎండ తీవ్రతను చూపించేందుకు రోడ్డుపై గుడ్డు పగలగొట్టి ఆమ్లెట్ వేయడం చూస్తుంటారు. కానీ ఓ బీఎస్ఎఫ్ జవాన్ పాపడ్ను వేడెక్కిన ఇసుకపై కాల్చి రాజస్థాన్ ఎడారిలో ఎండ తీవ్రతను తెలియజేశాడు. బికనీర్ ప్రాంతంలో గత కొద్ది రోజులుగా 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అంత వేడిలోనూ సైనికులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా గస్తీ కాస్తున్నారు. ఈ క్రమంలో బీఎస్ఎఫ్ జవాన్ సెగలు కక్కుతున్న వేడి ఇసుకలో పాపడ్ను ఉంచాడు. దానిని 30 సెకండ్ల తర్వాత తీసి చూడగా పూర్తిగా కాలి తినడానికి సిద్ధమైంది. దానిని తీసి చేతితో ముక్కలు చేసి నలిపి చూపించాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జవాన్లపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. వారి త్యాగానికి సల్యూట్ చేస్తున్నారు. శత్రువుల నుంచి దేశాన్ని కాపాడేందుకు సరిహద్దుల్లో కాపలా కాస్తున్న జవాన్లకు ధన్యవాదాలు చెబుతున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సైనికులు ఎప్పుడూ దేశ రక్షణ కోసం పనిచేస్తారు. మన సైనికులు ఎండలను సైతం లెక్క చేయకుండా కాపలా కాస్తున్నందునే మనం ఇంత చల్లగా ఏసీలో ఉంటున్నాం. కనీసం వారి కోసమైనా చెట్లు నాటాలి అని పలువురు కామెంట్లు చేస్తున్నారు.